5 కోట్లు వచ్చింది, మళ్ళీ దాన్ని వెనక్కి ఇచ్చారు, మళ్ళీ మళ్ళీ వివిధ రూపాల్లో మళ్ళీ ఆయన అకౌంట్కే వెళ్ళింది.
అదే మరి ఇంకెక్కడుంది, ఇంకేముంది సాక్ష్యం అక్కడ?
నిన్న చెప్పిన కారణం.
285 కోట్లు పనిచేశారు,
అంటే ఇక్కడ ట్రాన్సాక్షన్స్ జరగడమే సాక్ష్యమా నేను అనేది అది.
ఎక్కడుంది ట్రాన్సాక్షన్? ఇదిగో ఈ బ్యాంకులో అకౌంట్లో పడ్డాయండి డబ్బులు, మొన్న 5 కోట్లు బ్యాంక్ అకౌంట్లో పడితే చట్టబద్ధం. ఇక అందులో ఏముంది? ఇప్పుడు ఇది ఉంది, క్యాష్ పట్టుకున్నారా లేదండి జనాలకి ఇచ్చేసారు. ఇప్పుడు ఎవరిని అడగాల?
ఇచ్చి పనిచేశారట.
డబ్బులు ఓట్లు పంచు ఓటర్లందరినీ సాక్షులుగా పెట్టాలి. మాకు 100 ఇచ్చాడు, మాకు 500 ఇచ్చాడండి అని చెప్పేసి. అదిగో ఇవన్నీ ఇచ్చాడంటే ఇవన్నీ jagan ఇచ్చినాయనండి, లేకపోతే లెక్కర కొమ్ముకోవడమేనండి అని చెప్పాలి. నడుస్తుందా ఇప్పుడు? మొన్న అదే పంజాబ్లో డబ్బులు పంచారు, గోవాలో పంచారని చెప్పేసి ఈడీను సిబిఐ చెప్తే, అదే ఏడ పంచారన్న దానికి వాళ్ళ దగ్గరికి ఇచ్చారన్న దానికి ఏంటి ఆధారం అంటే సో అండ్ సో హవాలా వాళ్ళు అని చెప్పారు. హవాలా వాడు ఎవడో ఇచ్చిన వాంగ్మూలం ఎట్ట చెల్లుబాటు అవుద్దాయి అని బెయిల్ ఇచ్చారు. అదే ఇప్పుడు ఇక్కడ కూడా నడిచేటటువంటిది.
అదే అంటున్నాను. అంటే ఈ కారణాలు ఎంతవరకు సహేతుకంగా ఉన్నాయి, లేదంటే అలా జరిగింది అనుకోవాలి, అలా పెడుతున్నారా ఆ రీజన్స్?
అంటే ఇప్పుడు ఒకటే పాయింట్ అండి, ఇది కరెక్టు కాదని చెప్పి మనం ఎవడం చెప్పడానికి?
అవును అవును.
పోలీసులు చెప్పారు కరెక్టు, వీళ్ళు చెప్పారు కరెక్ట్ కాదు. అది దశాబ్దాల తర్వాత జరుగుతుంది. అయితే సాధారణంగా చర్చ జరిగేటప్పుడు ఈ ఆధారాలు చూసినప్పుడు నవ్వు వస్తాయి. సుదీర్ఘంగా ఆ మీడియాలో అనుభవం ఉన్నటువంటి వాళ్ళకు, పోలీసులకు అనుభవం ఉన్న వాళ్ళకు ఇది ఆర్టిఫిషియల్ అన్నటువంటి పాయింట్ కనబడిపోతుంది అక్కడ. ఎందుకంటే అందులో ఏమీ లేదు బేసిక్గా.